Hi friends, how are you? అందరూ బాగున్నారా? సో ఈ వీడియోలో నేను యూట్యూబ్ thumbnails ఎలా ఈజీగా క్రియేట్ చేయాలో చెప్తాను. అంటే చాలా వేస్ ఉన్నాయి యూట్యూబ్ thumbnails ఎలా క్రియేట్ చేయాలి అన్న దీని గురించి. బట్ నేను ఏ ప్రాసెస్ ఫాలో అవుతానో ఆ ప్రాసెస్ చెప్తాను. అండ్ ఆల్సో నేనేం పెద్ద యూట్యూబర్ని కాను, బట్ నేను ఎలా ఫాలో అవుతున్నానో ఒకసారి చూడండి. నచ్చినట్లయితే అలా మీరు కూడా youtube thumbnail ఈజీగా క్రియేట్ చేయొచ్చు. ఓకే.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే జస్ట్ గూగుల్లోకి వెళ్ళి జస్ట్ youtube thumbnail అని టైప్ చేయండి, ఓకేనా? సో ఇది టైప్ చేసాక చాలా వస్తాయి, లైక్ చాలా సాఫ్ట్వేర్స్ వస్తాయి, సాఫ్ట్వేర్ అప్లికేషన్స్. సో నేను ఎప్పుడు ఏం చేస్తానంటే సింపుల్గా ఈజీగా అది thumbnail క్రియేట్ చేయడానికి ఈజీగా ఉండేది క్యాన్వా అనమాట. ఈ క్యాన్వాలోకి వెళ్తాను ఫస్ట్. సో ఇది మీకు ఫస్ట్ టైం అడిగేటప్పుడు సైన్ అప్ అవ్వమని లేకపోతే సైన్ ఇన్ అవ్వమని అడుగుతుంది. సో మీరు సైన్ ఇన్ అయిపోండి జస్ట్ మీ జీమెయిల్ ఇచ్చి. సో ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ start designing a YouTube thumbnail అని ఉంటుంది. సో ఇక్కడ జస్ట్ క్లిక్ చేస్తే సో ఇది ఒక ఎడిటర్ అప్లికేషన్ అనమాట. ఇది లైక్ మనం ఎడిటర్స్ వాడుతుంటాం కదా సాఫ్ట్వేర్స్, ఇది ఒక వెబ్ అప్లికేషన్ అనమాట ఎడిటర్ది. సో ఇక్కడ చూసారంటే మీకు అది డిజైన్ thumbnail మీద క్లిక్ చేయగానే ఇలా లెఫ్ట్ సైడ్ చాలా thumbnails వస్తాయి అన్నమాట. సో ఇలా ఉంటే ప్రో అంటే ఇప్పుడు ఇది పెయిడ్ thumbnail అనమాట. కొన్ని కొన్ని పెయిడ్ thumbnails ఉంటాయి, కొన్ని ఫ్రీ thumbnails ఉంటాయి. ఇవన్నీ ఫ్రీనే. ఇలా ఇలా ఈ సింబల్ లేకపోతే ఇవన్నీ మిగతావన్నీ ఫ్రీనే. సో అలాగే ఇక్కడ స్టైల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మీరు కుకింగ్ వీడియో చేస్తున్నారు అనుకోండి, జస్ట్ సెర్చ్లోకి వెళ్ళి కుకింగ్ అని కొట్టండి. సో కుకింగ్ రిలేటెడ్ thumbnails అన్నీ వస్తాయి. ఎలా పన్నీర్, ఇలా ఇలా కుకింగ్ ట్యూటోరియల్, ఇలా ఇలా మీరు పెట్టుకోవచ్చు. మళ్ళీ అగైన్ ఇవన్నీ కొన్ని కొన్ని పెయిడ్ అనమాట, ఇలా ఇలా ఉన్నవన్నీ. ఓకే, సో నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక thumbnail క్రియేట్ చేసి చూపిస్తాను మీకు, అంటే ఎలా అవుతుంది అన్నది. సో ఫస్ట్ ఒక పిక్చర్ అయితే మీరు స్నిప్పింగ్ టూల్ నుండి ఇలా నేనైతే స్నిప్పింగ్ టూల్ నుండి ఒక పిక్చర్ని, నా పిక్చర్ని ఇలా డ్రాగ్ చేసుకున్నాను. సో ఇలా క్రాప్ చేసుకుని ఉంచుకున్న తర్వాత నేను ఒక సపోజ్ ఈ thumbnail నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటి, ఇది ఒక టెంప్లెట్ అనమాట. సో జస్ట్ ఇది దీని మీద క్లిక్ చేస్తే ఈ పర్సన్ మీద ఇది సెలెక్ట్ అవుతుంది. ఇది జస్ట్ రిమూవ్ చేసేయండి, జస్ట్ పేస్ట్ చేయండి. పేస్ట్ చేస్తే నేను ఏదైతే స్నిప్పింగ్ టూల్ ద్వారా క్రాప్ చేసుకున్నానో ఆ ఇమేజ్ వస్తుంది అనమాట. సో ఇమేజ్ వచ్చింది కదా. సో నేను జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట నా thumbnailకి ఎలా కావాలి అన్నది. ఇదంతా మీ ఇష్టం అనమాట, మీకు ఎలా ఎంతవరకు ఉండాలి అనుకుంటున్నారో మీరు అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుని సపోజ్ ఇది టెక్స్ట్ బాక్స్ అనమాట. సో ఇది టెక్స్ట్ బాక్స్, మీరు డ్రాగ్ చేయొచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో how to నేను ఇస్తాను అనమాట, how to create thumbnail in 2 minutes. Okay, ఇది నా టెక్స్ట్ అనమాట. సో ఇది నేను ఇలా ఇచ్చుకుంటా, how to create thumbnail in 2 minutes. ఇలా చాలా టెంప్లెట్స్ ఉంటాయి, మీరు ఇది చూస్ చేసుకోవచ్చు. జస్ట్ నేను మీకు చూపిస్తాను ఎలా అంటే, ఇప్పుడు సపోజ్ తెలుగులో మీకు కావాలి, ఇక్కడ సపోజ్ తెలుగు thumbnail, తెలుగు వర్డింగ్తో thumbnail కావాలి. సో అప్పుడు నేనేం చేస్తాను అంటే just English to Telugu typing అని టైప్ చేస్తే, ఓకే, ఇప్పుడు ఇక్కడ మీరు తెలుగు టైపింగ్ కూడా చేయొచ్చు. YouTube thumbnail in 2 minutes. ఇక్కడ చూసారా, తెలుగులో టైపింగ్ వచ్చింది, ఇదంతా కన్వర్ట్ అయిపోయింది. జస్ట్ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయడమే. ఓకే, మీకు ఇది ఫాంట్ కూడా మీరు తగ్గించుకోవాలనుకుంటే ఇలా తగ్గించుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఇది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, అంటే ఇలానే మీరు చేయాలని కాదు, మీకు ఎలా ఉంటుందో అడ్జస్ట్ అవుతుందో అలా చేయొచ్చు మీరు. ఓకే, సో ఇలా మీరు క్రియేట్ చేసిన తర్వాత ఇలా జస్ట్ ఈ ఎక్స్పాండ్ బటన్ క్లిక్ చేస్తే మీకు వస్తుంది అనమాట. సో ఇలా మొత్తం ఒక బిగ్ thumbnail లాగా వచ్చిన తర్వాత మీరు జస్ట్ ప్రింట్ స్క్రీన్ బటన్ మీ ల్యాప్టాప్లో ఉంటుంది, అది జస్ట్ క్లిక్ చేశారంటే ఒక ఇమేజ్ లా తయారైపోద్ది. సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే జస్ట్ ఎంఎస్ పెయింట్ ఓపెన్ చేసి, సో ఎంఎస్ పెయింట్ ఓపెన్ అయింది కదా, జస్ట్ కంట్రోల్ వి కొడతారు. సో that's it. చూసారా? సో ఇది thumbnail అనమాట. సో ఇది ఎలా అంటే ఇక్కడ కూడా మళ్ళీ అగైన్ మీరు క్రాప్ చేసుకోవాలనుకున్న జస్ట్ పెయింట్లో మీరు యూజ్ చేసి క్రాప్ చేసుకుంటే ఇంకా క్లియర్గా ఉంటుంది అనమాట.
ఓకే, సో ఇది జస్ట్ సేవ్ చేసుకుని మీరు ఇంకా మీకు తెలిసిందే యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే అయిపోతుంది.
సో ఎలా క్రియేట్ చేసామో ఇప్పుడు అర్థమైంది కదా ఫ్రెండ్స్. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. And thanks for watching this video. Please subscribe my channel.